దాటైతే వైర్యవైశ్య సోదరులంట, దానికి వీళ్ళు పోయి పరామర్శ. ఇంతకన్నా ఎంత డ్యామేజ్ అయిపోయాం, నీచానికి దిగజారి దాన్ని ఒకటి రాసుకొని మళ్ళీ 30 మంది ఉన్న వాళ్ళ గుండాల 500-700 మంది అక్కడ సంబంధించి అక్కడ పార్టీ కార్యకర్తలు కూడా పట్టుబడి 15 మంది లేరు. తర్వాత ఆర్యవైశ్య సోదరులు ఉన్నారు, మహిళలు ఉన్నారు. వచ్చి గొడవ చేసి రాళ్ళు విసిరి చేసి దాన్ని మళ్ళీ తిప్పి రాయడం అనేది ఇంతకన్నా బాధాకరం లేదు. కొన్ని చూశాను నేను ఫోటోలు కూడా. రోజు మనందరం కూడా ఆలోచన చేయాలా. ఈ 5 సంవత్సరాలలో నేను కూడా చూస్తా ఉన్నాను, గత 1.5 సంవత్సరం నుంచి ముందు లేనంతగా కొంతమంది ఇన్ఛార్జీలు వేసిన తర్వాతే మాచర్ల లాంటి ప్రాంతాల్లో కూడా గొడవలు జరగటం, ఇంకా ఫ్యాక్షన్ పెరగటం కారణాలకి ఎవరెవరు వస్తే ఎందుకు అయిందని కూడా ఆలోచన చేస్తున్నారు. 5 సంవత్సరాలలో చాలా మంది చెప్తే నేను మొన్న చూశాను నేను. బూత్.